శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam తప్పప్పుల గురించి చెప్తున్నాడు. వేముడిట్లు చెప్పు వేముడిట్లు చెప్ప వేయు పద్యంబులు తప్పులెన్నియున్నా నొప్పియుండు బిత్తరపడకందు బిత్తరయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. వేమారెడ్డి వేముడిట్లు వేము వేమడిట్లు చెప్పు. వేమారెడ్డి చెప్తాడు ఏ విధంగా వేయి పద్యంబులు వెయ్యి రకములుగా వెయ్యి పద్యాలతో చెప్తాడు. ఆ పద్యాలలో వెయ్యి విధాలుగా చెప్పిన పద్యాలలో తప్పులెన్నియున్న నొప్పియుండు, తప్పులు ఎన్ని ఉండినా అక్షర దోషములు ఎన్ని ఉండినా అని భావం. అవన్నీ ఒప్పుగానే ఉంటాయి. ఎందుకు ఒప్పుగా ఉంటాయి? తను చెప్పదలుచుకునేది ఏమిటి? పరతత్వాన్ని గురించి చెప్పాలనుకున్నాడు. ఆ పరతత్వం ఒప్పుగానే ఉంటుంది. అది ఎప్పటికీ ఏకరీతిగా ఉండేది, దాంట్లో తప్పులు ఉండవు. ఎక్కడ తప్పులు ఉండవు? నేను చెప్పేటువంటి యొక్క అక్షరములు పదములలో కొంచెం అటు ఇటు ఉంటాయి. భావమేమి? నేను చెప్పాల్సిన భావం పరమపదమును నీకు అందించాలా అనేటువంటి భావం. కాబట్టి అది చక్కగానే ఉంటుంది. మనం విత్తనం వేసేప్పుడు ఒక్కొక్కడు సరిగా తోలుతాడు గొర్రు, ఒక్కొక్కడు సరిగా తోలడు. అయితే ఆ లైను సాలు అంటారు దాన్ని. అది సొట్టగా అంటే కర్ర సొట్ట ఉంటుందా? కర్ర చక్కగా పెరుగుతుంది. అది బలిష్టంగా మంచి విత్తనం అయితే, విత్తనం మంచిదైనప్పుడు చక్కగా కర్ర పెరుగుతుంది, అది సొట్ట ఉండదు. మనం విత్తడంలో మనది తప్పు ఉండొచ్చు, అదేం దాంట్లో తప్పు లేదు అని. మన బృహద్భాషము లేక శివరామ దీక్షితీయము చూస్తే అనేక వందల తప్పులు ఉంటాయి. ఏ తప్పులు? అక్షర దోషాలు ఉంటాయి. ఈ, ఊ, ఏ, ఓ అనే దాంట్కు బదులుగా ఇప్పుడు ఎర్ర అన్నాం. యా ఏ ఎర్ర, యా ఎర్ర. దాంట్లో రాలో కూడా బండి రా రావత్తు, బండి రావత్తు ఇచ్చాం. మామూలు రా మామూలు వత్తు ఇచ్చాం. సెలవు అన్నాం. సెలవు అంటే శనికి శనివారంలో సెలవు అనింది, సెలయేరులో సెలవు అనేది, సె సెలవు అని రాస్తాం. ఏమని ఎర్ర అంటే ఆడ ఎరుపు రంగు కలిగినటువంటిది అని, సెలవు అంటే అది విశ్రాంతి రోజని, చక్కెర అంటాం తీపు, శాప చ శనివారంలో శ సెలవు, ఓయి అంటే పిలు పిలిచడంలో ఓయి అని, ఏ ఓ అనే దాంట్లో ఓ అని పెట్టచ్చు. వాకు ఓత్వం ఇస్తే ఓయి అనవచ్చు. ఊరు ఈ ఉ ఊ ఎలా దాంట్లో ఊరు, వాకు కొమ్ము దీర్ఘమించిన ఊరు అని కూడా అనొచ్చు. ఏలా ఎట్లు, ఎర్రలవల ఏ ఏలా అనవచ్చు. ఇవన్నీ అక్షర దోషాలు. కానీ అర్థములు ఏమిస్తాయి? అర్థం ఒకటే, ఒకదానికే అర్థం. ఇట్లా నేను చెప్పదలుచుకునే పరమాత్మ ఒక్కటే, అది ఒప్పునే ఉంటుంది. నేను చెప్పే దాంట్లో అక్షరదోషాలు, పలుకు అపశబ్దాలు కొన్ని ఉండవచ్చు, కానీ అది ఒకటే ఉంటుంది. కాబట్టి నువ్వు బిత్తర పడకందు బిత్తరై ఉండదా. బిత్తర అంటే ఇక్కడ తత్తర బిత్తర చలించడం. ఓయమ్మా అది ఎట్లనో ఇది ఎట్లనో ఈ అక్షర దోషాలు ఉండే అయ్యి అయ్యి అని అనుకోవద్దు. పడకందు ఎక్కడ అయ్యి చెప్పే పరమార్థందో బిత్తరై ఉండదా, చలించకను, సంశయరహితంగా ఉండు అని చెప్తున్నాడు. భాగవతంలో కూడా అపశబ్దంబులను గూడియు హరిచరిత్రాలాపముల్ సర్వపాప పరిత్యాగము చేయుగావున హరిన్ భావించుసున్ పూజించుసున్ కీర్తించుసున్ తపములు చేయుచున్ అని చెప్తాడు. తపములు చేయుచు తత్వజ్ఞులు వాళ్ళు పావనం కారా అని కీర్తించు సంతత అని ఎప్పటికి కూడా జపం చేస్తూ కీర్తిస్తూ తపములు చేస్తూ పాడుకుంటూ వాళ్ళు పునీతులు కారా అంటాడు భాగవతంలో. అట్లా ఆ యొక్క భావం చేతనే ఇక్కడ తప్పులెన్ని ఉన్నా ఒప్పియుండు. ఎన్నైనా చెప్పని నేను ఎరుకే తప్పు, తప్పులెన్ని వారు తండోపతండంబు పురివి జనులకెల్ల నుండి తప్పు, తప్పులెన్ని వారు తమ తప్పు. ఎరికే తప్పు, తప్పుతోనే ఒప్పును కనుక్కొని ఒప్పై ఉండడము ఈ యొక్క అచల సిద్ధాంతం. ఒక నడుస్తా ఒక ఊరి వినము, ఈ నడకంతా చలనమే. చలనము కలిగిన దాంతోనూ చలనరహితమైనటువంటి మనం ఏ ఊరికి పోయినామో అది ఆ ఊరు చలనం లేదు, అక్కడ స్థిరమై ఉంటాం. ఇక్కడికేమో పోతాం. అట్లా ఎరుకతోనే విచారించి ఎరుకరహితం చేసుకోవడమే ఈ యొక్క బోధ యొక్క లక్షణము అని వేమన గారు చెప్తారు. ఎరుకతోనే విచారించి ఎరుకను తీసివేయాలి, ముళ్ళును ముళ్ళు చేతనే తీసివేసినాడు. ఇది ఈ తప్పు అంటే ఎట్లా కుదరదు. అందరూ పాండిత్యులుగా ఉంటారా? భావమును వ్యక్తం చేసేదానికే పదములు. భావం సరిగా ఉందా లేదా అని చూడాలి, పదముల కాడ చూడకూడదు. అట్నే సాలు కాడ చూడకూడదు, కర్ర సరిగా ఉందా లేదని చూడాలా అని చాలా లోతైన విచారము వేమన గారు చెప్పారు.